Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా కార్తీక పౌర్ణమి రోజు పూజను మీతో షేర్ చేస్తున్నాను. వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి, నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. మన ఇంట్లో పండగన్నా లేదంటే పూజ అన్నా ఫస్ట్ థింక్ చేసేది ఇంటి క్లీనింగ్ గురించి. అంటే ఇల్లు శుభ్రంగా ఉండాలని, అంతా పనే అని ఒక థాట్లో ఉంటాం కదా మనమైతే. అంటే లైక్ స్టవ్ కడుక్కోవడం, ఇంకా ఇంటికి మాప్ పెట్టుకోవడం, అట్లాగే దేవుడి గది ప్రిపేర్ చేసుకోవడం, ఫుడ్ కుకింగ్ చేసుకోవడం, ఇలా వీటి గురించి ఒక యాంగ్జైటీ అనేది ఉంటుంది మనలో. దానికి తోడు ఇప్పుడు ఫ్యామిలీస్ అన్నీ కంబైన్డ్ కాదు కదా, సో అందరం షేర్ చేసుకుని వర్క్ చేసుకోవడానికి. కాకపోతే ఇవన్నీ కూడా కూల్గా కూడా చేసుకోవచ్చు మనం అనుకుంటే, ఒక ప్లానింగ్ ఉంటే. కానీ మరి మనకి కొన్ని సెంటిమెంట్స్ అనేవి ఉంటాయి కదా, లైక్ వీటి గురించి మనం ఏం థింక్ చేస్తామని చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రెండు రోజుల ముందు మనం ఇంట్లో మాప్ పెట్టుకుందాం అనుకున్నాం అనుకోండి. మన ఇంట్లో వాళ్ళు బయట తిరిగి వస్తూ ఉంటారు, ఏదో ఒకటి ముట్టుకుంటారు, తొక్కు వస్తూ ఉంటారు. కాబట్టి ఆ పని అనేది చేయము. పోనీ స్టవ్ క్లీనింగ్ చేసుకుందామా అంటే రెండు రోజుల ముందు నుంచి మనం ఏదో ఒక కుకింగ్ చేస్తాం కాబట్టి ఆ స్టవ్ ఎంగిలి కిందే లెక్క, అది కూడా అనుకుంటూ ఉంటాం. ఇంకా ఫుడ్ అంటారా, ప్రాపర్గా అదే రోజు అనేది ప్రిపేర్ చేయాలి, దాని గురించి పక్కన పెడితే. ఇంకా దేవుడు కదంటారా, ఇంకా అదైతే ఫ్రెష్గా ఉండాలి కాబట్టి అది కూడా ఆ రోజే రెడీ చేసుకుంటూ ఉంటాం. ఇలా అన్నీ మనకు మనమే థింక్ చేస్తూ అన్నీ మనకు మనమే ఆ పనులన్నీ కూడా నెత్తి మీద తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఇవి అనమాట మన థాట్స్ అనేవి. చూసారు ఎంత గొప్పగా ఉన్నాయో, ఎంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటాము అంటే. ఎప్పుడైతే మనం మన రియల్ లైఫ్లోకి వచ్చి మన మెంటాలిటీని చేంజ్ చేసుకుని సిచ్యువేషన్ బట్టి మింగిలై మనం ముందుకు వెళ్ళినప్పుడే మన వర్క్ అనేది కానీ మన ఆలోచనలు అనేవి కానీ పాజిటివ్గా ఉంటాయన్నమాట. సో ఇంకా చూసారు కదా, ఫస్ట్ స్టవ్ క్లీనింగ్ తోటి అయితే ఈ రోజు డే అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ముందు రోజు అయితే నాకు కూడా కుదరలేదనమాట కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బట్టి. కాబట్టి ఆ రోజు ఈ వర్క్స్ అన్నీ చేసుకోక తప్పలేదనమాట మా ఇంట్లో అయితే. నేను కూడా నా వర్క్స్ని ఎంత వీలైతే అంత తగ్గించుకోవడానికి పూజ టైంలో చూస్తూ ఉంటానన్నమాట. కానీ సిచ్యువేషన్ డిమాండ్స్ బట్టి ఇలా ఈ రోజైతే అన్ని వర్క్స్ ఒక్క రోజే చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఫస్ట్ అయితే చక్కగా స్టవ్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో మాపు కూడా పెట్టుకుని వచ్చేసిన తర్వాత వీధిలో గుమ్మాన్ని అయితే శుభ్రంగా ఇట్లాగా మంచిగా వాటర్ పెట్టి కడుక్కొని వచ్చేసాను అనమాట గుమ్మం అంతా కూడాను. ఇంకా మా పాపకైతే ఆ రోజు స్కూల్ ఉందండి. సో స్కూల్కి పంపించేసిన తర్వాత నుంచి ఈ వర్క్స్ అనేవి కూడా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ అయితే నెమ్మదిగా వస్తుంది. ఇంకా ఆ రోజు నేనైతే ఉపవాసం అనమాట. ఇంకా ఈరోజు తలస్నానం చేద్దామని చెప్పేసి చక్కగా హెయిర్ ప్యాక్ అయితే ఒకటి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా చక్కగా ప్యాక్ పెట్టుకున్నాను కదా, ఇంకా తలస్నానం ఇవన్నీ చేసి వచ్చేసాను అనమాట. ఇంకా సో పూజ కదా, ఇంకా పౌర్ణమి అంటే పండగ రోజు కాబట్టి ఈ రోజు అందరికీ నోములు ఉంటాయి, అట్లాగే పూజలు కూడా చేసుకుంటూ ఉంటుంటారు కదా. ఈ కార్తీక మాసంలో విశిష్టమైన పూజ అంటే కేదారేశ్వర స్వామి వ్రతం అనమాట. అంటే నోములండి. మన కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం ఈ నోములు అనేవి చేసుకుంటూ ఉంటారు, లేదంటే కార్తీక పౌర్ణమి నాడు ఈ నోములు అనేవి ఉంటూ ఉంటారు అనమాట.
మన పెద్దల ఆనవాయి అనమాట ఇదైతే. దాని ప్రకారం ఈ నోములు అనేవి చేసుకుంటూ ఉంటారు ప్రతి ఫ్యామిలీ కూడాను. అంటే తోరణాలు ఉంటాయండి. తోరణాలు అయితే కంపల్సరీ అనమాట ఆ రోజు పూజలు అయితేను. అంటే పూజలో ఈ తోరణాలు ఉంచి పాత తోరణాలతో పాటు కొత్త తోరణాలు కూడా కలిపి చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంటుంది అనమాట. అంటే ఒక్కొక్క ప్లేస్ని బట్టి ఈ పూజ ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. మనకు ఒకవేళ ఆనవాయితీ లేదంటే ఈ పూజ కనుక తెలియని వారు ఉంటే పంతులు గారిని ఒకసారి అడిగి తెలుసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఆడవారు మగవారు కూడా ఈ నోములు ఒక్కొక్క ప్లేస్లో ఉంటూ ఉంటారండి. లేదంటే ఆ ఇంట్లో ఆచారం ప్రకారం ఆడవారు మాత్రం ఉపవాసం ఉంటూ ఉంటారనమాట. ఇలా రకరకాల ట్రెడిషన్స్ అనేవి మనకు అనేవి ఉంటూ ఉంటాయన్నమాట. ఇంకా ఈ నోముల్లో అయితే బూరెలు అనేవి స్పెషల్ అనమాట. తప్పకుండా కొంతమందికి అరిసెల నోము ఉంటుంది, కొంతమందికి బూరెల నోము అనేది ఉంటూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ పూజలో వాడే గిన్నెలు అనేవి సెపరేట్గా ఉంటుంది. అట్లాగే పూజా గది కూడా చాలా నిష్టగా పవిత్రంగా చూసుకుంటూ ఉంటారన్నమాట ఈ రోజు అనేది. సో పని పూజ రెండు కూడా చాలా సిస్టమేటిక్గా జరుగుతూ ఉంటుంది ఈ రోజు అనమాట. ఇంకా అందరూ కూడా అనమాట, అత్తగారు తోడుకోళ్ళు వీళ్ళందరూ కలిసి ఈ పూజ అనేది ఫ్యామిలీ అంతా కలిసి చాలా బాగా గ్రాండ్గా చేసుకుంటూ ఉంటుంటారనమాట. ప్రతి ఇంట్లో కూడా ఒక లెక్క అనేది ఉంటుందండి. ఈ రోజు ఈ నోములు పూజకైతేనే కార్తీక మాసం అంటే ఆ పూజలన్నీ కూడా నార్మలే, కానీ ఈ పూజకైతే ఒక ప్రాసెస్ ఒక పద్ధతి అన్నీ కూడా ఉంటూ ఉంటాయన్నమాట. ఇంకా నేను ఈరోజు పూజ కోసం ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఇంకా పిండి దీపాలు, ఉసిరి దీపాలు, అట్లాగే సలివిడి, వడపప్పు ఇవన్నీ కూడా చేసుకోవడం మొదలుపెట్టాను అనమాట. ఇంకా ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదండి, ఈ రోజేనమాట గుళ్ళో అందరూ కూడా వెలిగించుకుంటూ ఉంటారు. దాన్ని కూడా నేను ఇంకా ఆవు నెయ్యిలో ఒత్తి ఉంచాను అనమాట. నేను ఇలా పూజకు కావాల్సినవన్నీ కూడా ఒకే చోట పెట్టుకుని అటు ఇటు కూడా కదలకుండా పనంతా కూడా మీతో మాట్లాడుతూ ఇలా చక్కగా చేసుకుంటూ వచ్చేసాను అనమాట ఫైనల్లీ. సో మరి మీ నోములు ఎలా ఉంటాయి, ఎలా చేసుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రసాదం కింద అయితే ఇవాళ రవ్వ కేసరి అయితే చేసి పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ దేవుడు కదండి, ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా పూజకి టైం వచ్చేసింది ఇంకా అందు గురించి అనమాట. చూసారు ఇక్కడ పిండి దీపాలు, ఉసిరి దీపాలు, ఈ విధంగా అరటి దొప్పలు కూడా దీపాలు పెట్టేసుకుని అన్నీ రెడీగా దేవుడి దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఇంకా దేవుడి దగ్గర పూజ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నాను నేను. ఇలా అన్నీ దగ్గర పెట్టుకుని పూలు అవి అలంకరించుకుని నేను కూడా ఇలా రెడీ ఇక్కడ పూజ అయితే మొదలు పెట్టానండి. ఫస్ట్ అయితే దీపాలు వెలిగించేసుకుందాం నెమ్మదిగా. అన్ని దీపాలు ముట్టించి ఇంకా ప్రసాదం కింద చెప్పాను కదా కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా రవ కేసరి, అట్లాగే వడపప్పు, పానకం ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయ కూడా దేవుడికి కొట్టేసుకుని ఇంకా పూజ అయితే నెమ్మదిగా స్టార్ట్ చేశానండి. చక్కగా చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా పాజిటివ్గా అనిపించింది అనమాట. ఈ రోజైతే దేవుడిని అలా దగ్గర ఉండి చూసుకుంటూ ఉంటే కన్నుల పండుగగా ఉందన్నమాట. ఆ దీపాలు ధూపాలతో అయితే నిజంగా రెండు కళ్ళు కూడా సరిపోలేదండి. నాది పూజ గది నాకే ముచ్చటేసింది అనమాట చూడడానికైతేను, అంత బాగుంది ఈ రోజైతేను. చూసారా, ఇంకా ఆఖరికి ఇంకా హారతి కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా తర్వాత చక్కగా ప్రశాంతంగా కూర్చుని ఇంకా దగ్గర బుక్ పెట్టుకుని శివ స్తోత్రాలు, ఇంకా సహస్రనామాలు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చదువుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంట్లో మా వారు లేరు, మా పాప లేరు, ఇద్దరు కూడా ఇంకా టైం అవ్వలేదనమాట ఇంటికి రావడానికి. మా వారైతే అసలు మధ్యాహ్నం లంచ్ కూడా రాలేదండి, పాపం తనకి టైం లేక డ్యూటీకి. సో ఇంకా రావడం రావడం ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు వచ్చారన్నమాట ఈవినింగ్. ఈ లోపల నా పూజ అంతా కూడా ఫినిష్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను అనమాట, పీస్ఫుల్గా చేసుకున్నాను నేను. ఎవరికి మధ్యలో డిస్టర్బెన్స్ అనేది రాకుండా ఎవరి వల్ల కూడాను. ఇంకా చూసారా పూర్ణిమ చంద్రుడు అనమాట. ఇంకా పక్కనే నా పూజ కూడా. ఇంకా తులసికోట దగ్గర ముఖ్యంగా ఈరోజు చేయవలసిన పూజ అనమాట ఈరోజు అయితేను. సో ఇక్కడ కూడా పిండి దీపం, ఉసిరి దీపం, అన్ని దీపాలు వెలిగించి ప్రసాదం పెట్టి ఇట్లా పూజ అయితే కంప్లీట్ చేసి హారతి కూడా ఇచ్చేసాను అనమాట. చక్కగా ఇంట్లో పూజ అంతా ఇలా చేసుకున్న తర్వాత ఒక్కసారి గుడికి వెళ్ళి వచ్చేస్తే ఇంకా చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడైతే పూజకు వెళ్ళిపోదామండి. గుళ్ళో విశేషాలు చూపిస్తాను మీకు కూడా నేను.
శంభో శంకర, శంభో శంకర.
ఇంక ముందుగా పల్లకీ సేవ అయితే పౌర్ణమి రోజు సాయంత్రం మొదలవుతుందండి గుళ్ళో అయితేను. అక్కడ మొత్తం వీధులన్నింటిలో కూడా అయ్యవారిని ఒకసారి ఊరేగించి ఇంకా గుడికి తీసుకొచ్చి ఇంకా తర్వాత నుంచి జ్వాలాతోరణం అనేది మొదలు పెడతారనమాట. ఇంక ఈ జ్వాలాతోరణం అంటే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు ఎంతో స్పెషల్ అనమాట, చాలా ప్రత్యేకం. దీనికోసం ప్రత్యేకంగా అందరూ కూడా మ్యాక్సిమం చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా తెలిసిన వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారనమాట. అస్సలు ఖాళీ అనేది ఉండదు ఈ గుడికి అయితే మాత్రం. చాలా స్పెషల్ అనమాట ఈ కార్తీక మాసంలో ఈ జ్వాలాతోరణం అంటే. ఎంత రష్గా ఉందో చూసారు కదండి, చాలా బాగుంటుందన్నమాట ఈరోజు టెంపుల్ అయితే.
ఇక జ్వాలాతోరణం అయిపోయిన తర్వాత స్వామివారికి లోపల ఇలా హారతులన్నీ ఇచ్చిన తర్వాత గుడిలో దీపాలు పెట్టడం మొదలు పెడుతూ ఉంటారు. మీకు ఎదురుకుండా కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ అనమాట. శివలింగంలో పెట్టిన దీపాలు, ఓంకారం, ఇంకా స్వస్తిక్ ఇలాగనమాట. అందరూ కలిసి ఈ దీపాలు వెలిగించడం జరుగుతుందని చాలా కన్నుల పండుగ ఉంటుందండి. ఇంకా దేవుడే మన ఎదురుకుండా ఉన్నాడా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. గుడి వాతావరణం అంతా చూస్తూ ఉంటే అంత కలకల్లాడుతూ కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఇందులో పార్టిసిపేట్ అనేది చేస్తూ ఉంటారనమాట ఈరోజు పూజలో. ఇంకా పక్కనే రాజరాజేశ్వరి అమ్మవారండి. ఈ అమ్మవారి దర్శనం కూడా జరిగి పూజలన్నీ జరిగిన తర్వాత ఇంటికి వెళ్ళి ఈ రోజు పౌర్ణమి పూజ ఈ విధంగా ముగించుకున్నాను అనమాట, ఉపవాసం అన్నీ కూడాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వ్లాగ్. మళ్ళీ కలుస్తాను. బాయ్.